రైతులకు యూరియా వెంటనే, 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 రైతులకు యూరియా వెంటనే.
ఏ ఊరు ఇది? ఫస్ట్ నేను మాట్లాడాను కదా, పేపర్ కూడా.
ఎరువులను బ్లాక్ మార్కెటింగ్ అరికట్టాలి కూటమి ప్రభుత్వం. ఎరువులను బ్లాక్ మార్కెటింగ్ అరికట్టాలి కూటమి ప్రభుత్వం. ఎరువులను ఎంఆర్పి ధరకే రైతు ప్రభుత్వం చెప్పుకునే కూటమి ప్రభుత్వం, రైతులకు సంక్షేమ ప్రభుత్వం చెప్పుకునే కూటమి ప్రభుత్వం, ఇప్పటికైనా రైతుల పట్ల కూటమి ప్రభుత్వం దిగాలి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం రైతుల పట్ల దిగి రావాలి. ఎరువుల విషయంలో ఎంఆర్పి ధరలు అమ్మడంలో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దిగి రావాలి. ఈరోజు గ్రీవెన్స్ డే సార్, ఈ తప్పేముంది సార్?
అందరం పోతాం, ఏమైతుంది?
మేము డైలీ
మహిళలండి.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతాంగానికి యూరియా ఫర్టిలైజర్స్ అందుబాటులో ఉంచడం లేదు గవర్నమెంట్. అలా ఇదే విధంగా రాష్ట్రం మొత్తం యూరియా మీద రైతాంగం పోరాటం చేస్తున్నారు. యూరియా కూడా వాళ్ళకి సబ్సిడీ సప్లై చేయాలని కర్నూలు జిల్లా కాంగ్రెస్ తరఫున అందరము పోరాటం చేస్తున్నాం ఇక్కడ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సిటీ అధ్యక్షులు మా జిల్లాని గారు.